Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Nandyal Varadaraja Reddy వయసు అయిపోయిందని చెప్పి వాళ్ళ కొడుకు ఇంట్లో పెట్టి బీగం వేసినాడు. ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్ వాళ్ళ భార్య ఇంట్లో పెట్టి బీగం వేసుకుంది. కానీ మా పిల్లలు మాత్రం కరోనా జబ్బు తెచ్చుకున్నారు, హాస్పిటల్ పాలైపోయినాం. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఒకరిద్దరు మా పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి తల్లి. మరి తెలుగుదేశం పార్టీ జెండా ముందర ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో టికెట్ తీసుకునేవాడు యాభై అరవై వేల ఓట్లతో ఓడిపోక తప్పదు, వారి ఇల్లు ఒళ్ళు గుల్లలాగా తప్పదనేది సత్యం తల్లి. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా. ఈ సందర్భంగా మిమ్మల్ని అభ్యర్థించేది కూడా ఒకటేనమ్మా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి, మంచి చేసిన ప్రభుత్వానికి ఓటేయండి. మీకు ఏ కుటుంబానికైనా ఏ ప్రభుత్వమైనా ఉపయోగపడిందో ఆ ప్రభుత్వానికి వేయండి. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీ గడప గడపలో
మాధవి గారు, భర్త శంకరెడ్డి గారు ఉన్నారా? ఉన్నవాళ్ళు చెప్పు. నెలటూరు సుబ్బలక్ష్మమ్మ, నెలటూరు సుబ్బలక్ష్మమ్మ గారు, నెలటూరు సుబ్బలక్ష్మమ్మ. పులిచెర్ల లక్ష్మి గారు, పులిచెర్ల లక్ష్మి గారు నువ్వే గారు, పులిచెర్ల లక్ష్మి. అలాగే రామ తులసి గారు, చెన్నై గారు. సాత్రి జయమ్మ గారు, చౌటుపల్లి. సాత్రి జయమ్మ గారు, చౌటుపల్లి గ్రామం. సాత్రి జయమ్మ గారు, సాత్రి జయమ్మ గారు ఉన్నారా?
పేదరికం ఒక్కటి మాత్రమే ప్రామాణికంగా తీసుకుని అర్హత కలిగిన ప్రతి పేదరాలకు అన్నం పెట్టడానికి ప్రయత్నం చేసిన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. కాబట్టే మేము తెలుగుదేశం పార్టీ జెండా మోసిన కార్యకర్తలు కూడా ఇంటి పట్టాలు ఇచ్చినాం. జగనన్నకు వ్యతిరేకంగా పోరాడే తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా అంతెందుకమ్మా, ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి వాళ్ళ నాయన ప్రతాప్ రెడ్డి, ఆయన కూడా రైతు భరోసా ద్వారా పదమూడు వేల ఐదు వందల డబ్బులు ఇచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఘనంగా చెప్పగలుగుతాను తల్లి. అంటే మాకు వివక్ష లేదు, మాకు వివక్షత లేదు, పక్షపాత ధోరణి లేదు, కులము లేదు, ప్రాంతము లేదు, మతము లేదు. మాకున్నదల్లా ఒక్కటే, పేద ప్రజలకు సహాయం చేయడం, పేద ప్రజలకు మేలు చేయడం, పేద ప్రజల ఇళ్లలో సంతోషాన్ని చూడడమే జగనన్న ప్రభుత్వం యొక్క లక్ష్యం. యథా రాజా తదా ప్రజ. నాయకుని బట్టే అనుచరులు ఉంటారు, జగనన్నను బట్టే మేము అలాగే ఉంటాం. అందుకే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా శాంతియుతమైన వాతావరణాన్ని నెలకొల్పగలిగినాం. కక్ష సాధింపు చర్యలు లేవు. రాజకీయ కోణంలో ఎక్కడే కానీ గలాటలు కానీ, గొడవలు కానీ, తప్పుడు కేసులు కానీ లేవు. ప్రశాంతమైన వాతావరణంలో ఊరిని ఉంచగలిగినాం. అంతకు మించినటువంటి సంక్షేమాన్ని మీకు పదిహేడు వందల కోట్లు ఇవ్వగలిగినాం. ఇళ్ల నిర్మాణానికి వెయ్యి కోట్లు తీసుకురాగలిగినాం. పదమూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధిని చేయగలిగినాం. ఇవన్నీ కాకుండా మీ బిడ్డ రాచమల్లు ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా రాజకీయాలు కొనసాగినప్పటి నుంచి నా దగ్గర డబ్బు లేనప్పుడు, ఉన్నప్పుడు, ఆస్తులు అమ్మి అప్పులు చేసి రకరకాల ఇబ్బందులలో కూడా నా దగ్గరకు వచ్చిన ప్రతి చెల్లెళ్ళు, ప్రతి తమ్ముణ్ణి ఆదరించిన, ప్రేమగా చూసుకున్నా, వారి బాధ వినగలిగిన, ప్రతి కష్టంలోనూ నేను ఉండగలిగిన, నా చేతనైనంత సహాయాన్ని రూపాయి దగ్గర నుంచి కోటి రూపాయల వరకు కూడా ఒక వ్యక్తికి సహాయం చేసిన సందర్భాలు నా జీవితంలో చాలా ఉన్నాయి తల్లులారా. మా మానవతా విలువలతో కరోనా సమయం వచ్చినప్పుడు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మాత్రమే మీకోసం పోరాడింది తప్ప తెలుగుదేశం పార్టీ జెండా కంటికి కూడా కనిపించలేదు. నంద్యాల వరదరాజరెడ్డి వయసు అయిపోయిందని చెప్పి వాళ్ళ కొడుకు ఇంట్లో పెట్టి బీగ వేసినాడు. ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జి వాళ్ళ భార్య ఇంట్లో పెట్టి బీగ వేసుకుంది. కానీ మా పిల్లలు మాత్రం మమ్మల్ని బయటికి పంపినారు. తల్లి, ఉంటే ఉంటావు, పోతే పోతావు, ప్రజాసేవలో నిమగ్నమైన తర్వాత ప్రాణాలకు విడవాల్సిన ప్రయత్నం చేయొద్దు, గో హెడ్ అని చెప్పి మా భార్యలు మమ్మల్ని వీధిలోకి పంపినారు. కరోనా సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఈ నాయకులు మాత్రమే మీకోసం ప్రయత్నం చేసినారు. క్వారంటైన్ సెంటర్లకు వచ్చినారు, ఆక్సిజన్ కోసం వచ్చినారు, భోజనాల కోసం వచ్చినారు, కూరగాయలు పంచినారు, ఆకుకూరలు పంచినారు, డబ్బులు ఇచ్చినారు, మందులు ఇచ్చినారు. కరోనా జబ్బు తెచ్చుకున్నారు, హాస్పిటల్ పాలైపోయినాం. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఒకరిద్దరు మా పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి తల్లి. తెలుగుదేశం పార్టీ ఎక్కడికి పోయింది ఆ రోజు? సంక్షేమంలో లేరు, అభివృద్ధిలో లేరు, మానవతా విలువలలో లేరు, ప్రమాదమైన కరోనా సమయంలో లేరు. ఇప్పుడు మాత్రం ఉన్నారు. ఎలక్షన్లు వచ్చిన ఈ మూడు నెలల నుంచి నాకు టికెట్, నాకు టికెట్, నాకు నాకు పెడుతున్నారు టికెట్, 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 టికెట్ అని. ఆ పర్ఫార్మెన్స్ ఎట్టుందంటే ముగ్గురులా తల్లి, మహానటి సావిత్రిని మించిన పర్ఫార్మెన్స్ ఉంది టికెట్ కోసం, నాకు నాకు నాకని. ఒక్క మాట అయితే వాళ్ళకి చెప్పాలనుకున్నామ్మా ఈరోజు, వాళ్ళల్లో టికెట్ ఎవరికైతే వస్తారో వాడు అదృష్టవంతుడు, రానోడు దురదృష్టవంతుడు వాళ్ళు ఇద్దరు అనుకున్నారు కదా. ఆ ఇద్దరికి చెప్తాను దైవ సాక్షిగా, వచ్చినోడు దురదృష్టవంతుడు, రానోడు అదృష్టవంతుడు.
వచ్చినోడు సర్వనాశనం. ఓం నమ శివాయ. జగనన్న సంక్షేమాల వెలుగు ముందర, ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని మేము చేసిన అభివృద్ధి ముందర, మానవతా విలువలతో మేము సహాయపడిన దాని ముందర, ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ముందర ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో టికెట్ తీసుకునేవాడు యాభై అరవై వేల ఓట్లతో ఓడిపోక తప్పదు, వారి ఇల్లు ఒళ్ళు గుల్లగాక తప్పదనేది సత్యం తల్లి. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను. ఈ సందర్భంగా మిమ్మల్ని నేను అభ్యర్థించేది కూడా ఒకటేనమ్మా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి, మంచి చేసిన ప్రభుత్వానికి ఓటేయండి. మీకు ఏ కుటుంబానికైనా ఏ ప్రభుత్వమైనా ఉపయోగపడిందో ఆ ప్రభుత్వానికి వేయండి. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీ గడప గడపను స్పర్శించింటే, మీ పేదరికాన్ని ఆలింగనం చేసుకో ఉంటే, మీ పేదరికానికి చన్నీళ్ళగా వెన్నీళ్ళగా మా జెండా మీకు సహాయపడి ఉంటే, మీ పొదుపు సంఘాల రుణాలను డబ్బులు చెల్లించి ఉంటే, మీ పిల్లల యొక్క రూపురేఖలు బడి రూపురేఖలు మార్చి విద్యా విధానంలో సమూలమైన మార్పులు తెచ్చి ఉంటే, ఒక్క మాటలో చెప్పాలంటే ఇచ్చిన మాట నిలబెట్టుకొని పేదరికంలో ఉండే మీకు ఈ జెండా ఉపయోగపడి ఉంటే, మా వలన ఉపయోగం జరిగి ఉంటే, రేపు ఉపయోగం జరుగుతుంది జగనన్న ద్వారా అని అనుకుంటే, నేను చెప్పిన ఈ మాటలన్నీ సత్యమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించండి తల్లి. నేను చెప్పిన మాటలు అబద్ధమైతే, నేను చెప్పిన మాటలు అబద్ధమైతే మమ్మల్ని తిరస్కరించండి తల్లి. ఈ అన్ని విషయాలలో మరొక ముఖ్యమైన విషయం, ముఖ్య వ్యక్తి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి తల్లి. ఈ నియోజకవర్గం ఇళ్ళ విషయంలో అంటే స్వతంత్రమైన ఇల్లు ఇవ్వాలా, అపార్ట్మెంట్ పద్ధతిలో ఇల్లు ఇవ్వకూడదు, వ్యక్తిగతమైన మీకు స్థలాన్ని ఇవ్వాలా అనే విషయంలో కానీ, ఆరు వందల కోట్ల రూపాయల నిధులు ఈ ఊరికి వచ్చే విషయంలో కానీ, ఇతర ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమి జరగాలన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నా దగ్గర మొదలుకొని నా వాళ్ళందరూ కూడా సమిష్టిగా ఐకమత్యం కింద బలంగా మీరు ఉండాలన్నా, మీకు మేము సేవ చేయగలిగినామన్నా అక్కడ జగనన్న ఎంత సహాయపడినాడో ఇక్కడ సోదరుడు అవినాష్ అంత సహాయపడినాడు తల్లి. అవినాషే నాకు తోడు లేకపోతే నేను ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఈ స్థాయిలో అభివృద్ధి చేసి ఉండేవాడిని కాదు. స్వతంత్రమైన ఇంటి నిర్మాణంలో కూడా అపార్ట్మెంట్ వద్దన్నప్పుడు కూడా జగనన్న దృష్టికి తీసుకుపోయి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అన్న చెప్పినట్టు చేయాలన్నా అని చెప్పి వాళ్ళ అన్నతో గట్టిగా మాట్లాడి అపార్ట్మెంట్ పద్ధతి నుంచి స్వతంత్రమైన స్థలం మీకు ఇచ్చే ఏర్పాటు చేసిన విషయంలో అవినాష్ పాత్ర అద్భుతంగా అమోఘంగా పనిచేసింది. ఆరు వందల ఏడు వందల కోట్ల రూపాయల నిధులను అడిగినప్పుడు తప్పనిసరిగా అన్నకి ఇవి చెయ్యాలి అని చెప్పి జగనన్న దగ్గర గట్టిగా మాట్లాడి మన ఊరికి అభివృద్ధికి నిధులు ఇప్పించిన ఘనత అవినాష్ రెడ్డిది.
పనులు జరిపించే విషయంలో కానీ, ఆ చేసిన పనులకు కాంట్రాక్టర్లకు డబ్బులు ఇచ్చే విషయంలో కానీ, మరే ఇతర అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, ఏ విషయంలో కూడా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన శనగ రైతులకు డబ్బులు చంద్రబాబు నాయుడు ఎగరగొడితే ఇన్సూరెన్స్ ఢిల్లీకి పోయి డబ్బులు తెచ్చిన విషయంలో కానీ, ఒక్కటని తల్లి, ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలోనూ ప్రతి సంక్షేమాన్ని ప్రొద్దుటూరులో అందించే విషయంలోనూ పార్టీ బలోపేతం కోసం కానీ మీ బలోపేతం కోసం కానీ నాకు అన్ని విధాలా సహాయపడింది సోదరుడు అవినాష్. నాకంటే చిన్నవాడు కాబట్టి రెండు చేతులెత్తి నమస్కరించలేకపోతా ఉన్నా హృదయపూర్వకంగా అవినాష్కు శిరస్సు వంచి కృతజ్ఞతాపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా అవినాష్ రెడ్డి గారికి. రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నేను పోటీ చేస్తున్న ఎమ్మెల్యేగా, అదేవిధంగా మళ్ళీ సోదరుడు అవినాష్ ఎంపీగా పార్లమెంటుకు పోటీ చేస్తా ఉన్నాడు. మా ఇరువురి యొక్క అభ్యర్థిత్వాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని, అభిమానంతో మరొకసారి మమ్మల్ని గెలిపించమని, మా గౌరవాన్ని నిలబెట్టమని మనస్ఫూర్తిగా రెండు చేతులెత్తి ప్రార్థిస్తూ ఇళ్ల పట్టాల కార్యక్రమం అక్కడ ఇస్తారమ్మా. అవినాష్ మాట్లాడిన తర్వాత లేటేం కాదు, తీసుకునే మీరు ఇంటికి పోవాలి. నేను మీరు పోయేంత వరకు గ్రౌండ్లో ఉంటా. మీ చేతిలో రిజిస్ట్రేషన్ పత్రాలు చూసినప్పుడే నాకు సంతోషం, మీకు సంతోషం. నమస్కారం తల్లి.